ఏం చేస్తున్నావు అమ్ములు? ఆ? ఆడుకుంటున్నావా? ఏం ఆడుకుంటున్నావు?
అంటుంది కదా.
ఇది వెడ్డింగ్ కార్డ్సా?
Wedding cards.
అయ్యో అమ్ములు, ఏంటిది అది? పెళ్ళికి పోతావా మరి?
అయిపోయినాయి.
ఆ? అయిపోయిన పెళ్ళికి పోతావా ఇక? అక్కడ ఎవరు పాడొచ్చింది?
హర్ష.
ఆ? ఏమంటున్నావు అమ్ములు?
అయిపోయినాయి ఇక ఈ పెళ్ళిళ్ళు.
హాయ్ చెప్పు అమ్మ, హాయ్ చెప్పు.
చెప్పు.
హాయ్ చెప్పు.
Hi, hi.
Hi చెప్పు.
హాయ్, హాయ్ చెప్పా మరి.
బాయ్ చెప్పు మరి, బాయ్, బాయ్. బాయ్, బాయ్.
బాయ్ सांग. బాయ్ सांग అమ్ములు.
బాయ్ చెప్పవా?
ఏవా, ఏవా కావు. బాయ్ सांग.
బాయ్. <laughs> డాన్స్, dance, dance. Dance. Dance ఎలా చేస్తావు అమ్ములు? ఎట్లా వస్తాయి మరి? మంచి కట్టు. ఎడ్లు ఎడ్లు వస్తాయి. <laughs> ఏం భాష అది? ఆ?
నిమ్మకాయ రసం చేద్దామా మరి?
నిమ్మకాయలు మంచిగానే కాసినాయా?
కాసినాయి.
చిన్నగా ఉన్నాయి.
చేయాలా మరి?
చిన్నగా ఉన్నాయి కదా, చిన్నగా ఉన్నాయి. దా మళ్ళా.
పెద్దగా ఉంటే చేయాలి.
ఏమమ్ములు? ఆ? ఆ డబ్బులు ఎవరు ఇచ్చిండ్రు నీకు?
మమ్మీ.
ఆ, మమ్మీ ఇచ్చిందా? చూపించు, డబ్బులు చూపించు, చూపించు.
డబ్బులు చూపెట్టు.
ఎన్ని రూపాయలు ఉన్నాయి అవి? ఎన్ని రూపాయలు అది?
2, 2.
ఎన్ని రూపాయలు అమ్ములు?
1, 2, 2.
ఎన్ని రూపాయలు అది? ఆ?
1 రూపాయా?
జీజీకి చూపెట్టు.
20 రూపాయలు.
జీజీలు దేఖో.
నానమ్మకు చూపెట్టు, నానమ్మకు.
అదే మంది.
నానమ్మకి ఇస్తావా?
They.
ఆ?
They. They మందే.
ఎన్ని రూపాయలు అమ్ములు? 20 రూపాయలా?
మన పోయి they. They, పోయి.
ఇచ్చేయట, నానమ్మకి ఇచ్చేయి.
దే. అయ్యో, జీలా. జీలాకి.
నానమ్మకి ఇచ్చినావా? ఆ?
నీ ఖాతా आता.
అద్దు, ఇగో మళ్ళీ అడుగుతుంది. ఎందుకు ఇచ్చినావు మరి? తీసుకునేది ఉంటే. ఆ?
దుకాణం.
ఎటు దుకాణం పోతావా? ఆ? బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్.
ఫ్రెండ్స్, మా మేనకోడలు వచ్చిందని మా అత్తమ్మ అయితే బజ్జీలను అయితే చేస్తుంది. చూడండి, ఆ పిండి అయితే కలుపుకుంది. ఇదైతే గోధుమ పిండి బజ్జీలు చేస్తుంది. ఇవి మిరపకాయ బజ్జీల పిండి అయితే కలుపుకుంది. మిరపకాయలను అయితే కోసి ఉప్పు వేసి అయితే ఉంచుకుంది కడిగి. ఇక నూనె వేడైన తర్వాత బజ్జీలను అయితే వేస్తుందండి. ఇక మా అమ్ములు అయితే మా ఇంట్లో పడుకొని ఉంది. ఇక నేను వెళ్ళాలి, కింద పడిపోతే మళ్ళీ భయం వేస్తుంది.
సరే, వెళ్ళు మరి.
ఏడిస్తే ఇక నేను వెళ్తా మరి, తీ మరి.
సరే. మా అమ్మ మిర్చి బజ్జీలు చేస్తుంది ఈరోజు. మా అమ్మకి తెలుగు రాదు.
మళ్ళీ తెలుగు सुनाई काकरू.
జొటరాత్కి మిర్చా? మిర్చ జొటరాత్కి.
हो, जटरात. दोन तीन रोज झाले काय आणू? चेमड्या आणू.
ఏం హర్ష?
पाणी.
ఆ?
पाणी.
నీళ్ళు తాగుతావా? ఆడుకొని వచ్చినా ఇప్పటి వరకు? ఆ? ఇక ఎప్పుడు నాన్నమ్మ దగ్గరికి ఉంటారు వీళ్ళు. ఆ?
आता म्हणजे खाऊया.
ఆడుకొని వచ్చినావా?
आता नाही झालं. गडे बरं, थांब, तपल्या.
వేడిగున్నాయి, ఇప్పుడు వద్దు. ఏ, వేడిగున్నాయి.
तपले, तपले. प्रार्थना करू का?
చల్లారిన తర్వాత తిను. వైశాలి వచ్చింది. హాయ్ చెప్పు వైశాలి.
హాయ్.
బజ్జీలు తిన్నావా?
తింటావా?
అయినా.
స్వీట్ బజ్జీలు చేస్తుంది మా అమ్మ. గోడు బజ్జీ. ఇప్పుడైతే ఇవి స్వీట్ బజ్జీలట. స్వీట్ బజ్జీలు చేస్తుంది. హర్ష, తింటావా? స్వీట్ బజ్జీలు తింటావా? దూరం ఉండు మరి.
वाजे.
ఆ?
वाजाले.
కాలుతాయి మరి.
तेल फिर खाली.
దూరం జరుగు హర్ష.
बाजू सेवता नाही येतोय. बाजू सेवता एक खाता. हं?
స్వీట్ బజ్జీలు.
देव.
रहना तपले तपले.
ఇది మాకు తీసుకెళ్తున్నా ఫ్రెండ్స్. మా అమ్మ అయితే మాకు ఇచ్చింది, మా హర్ష కోసం, మా అమ్మ కోసం ఇచ్చింది మా అమ్మ అయితే.
झाला.
లాస్ట్ చేస్తుంది.
आता सरले आता.
వెళ్తున్నా తిను. ఏం కూర చేసినావు అయినా? ఏం కూర చేసినావు?
ఉల్లిగడ్డ కూర.
నువ్వు తిన్నావా?
తిన్నా, మీకు పెడుతున్నాను.
పెట్టు మరి. ఉల్లిగడ్డ కూర చేసినావా?
ఇక టమాటాలు ఉల్లిగడ్డలే ఉన్నాయని ఉల్లిగడ్డలు ఎక్కువ కోసిన, టమాటాలు రెండు మూడు వేసి చేసిన.
చట్నీ చేయమన్నా, చట్నీ చేయలేదా?
ఇలా అవుతుంది.
చట్నీ చేయలేదా?
చట్నీ చేయలే.
ఉల్లిగడ్డలు కూర.
ఎప్పుడు చట్నీ చట్నీ తిని బోర్ కొడుతుంది.
అందుకే ఉల్లిగడ్డ కూర చేసినావా?
టేస్ట్ అయితే బాగానే ఉంది, నేనైతే తిన్నా మరి.
అవునా? చూడ్డానికి అయితే బాగానే ఉన్నాయి మరి. ఉల్లిగడ్డ కూర.